స్థానిక రాజేంద్రనగర్ కనకదుర్గమ్మ ఆలయంలో కనకదుర్గ భవానీ దీక్షాపీఠం ఆధ్వర్యంలో Community Paramedics and Primary Health Care Provider Welfare Association the P M P Association జిల్లా అధ్యక్షులు బల్లా శ్రీనివాసరావు పుట్టినరోజు సందర్భంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు.
ఈ వైద్య శిబిరంలో రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ విశ్రాంత ఆరోగ్య అధికారి డాక్టర్ ఎంవీఆర్ మూర్తి సాధారణ వ్యాధులకు వైద్యం అందించారు. మ్యాక్స్ విజన్ కంటి ఆసుపత్రి వైద్యులచే ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఆలయం గురుభవాని, నీలాద్రి వెంకటరమణ, కొంతం కృష్ణ, కాలెపు సాయిరాం, తూతిక బాలసుబ్రహ్మణ్యం, బొట్టా వీరబాబు, పీఎంపీ రాష్ట్ర అధ్యక్షులు తోరాటి ప్రభాకర్ రావు, జిల్లా కార్యదర్శి పి దేవానందం, జిల్లా కోశాధికారి పి చిన్ని, పిఎస్వి ప్రసాద్, పివివి సత్యనారాయణ, సాయిరామరెడ్డి, జె వెంకటేష్, మెక్ Max Vision eye hospital ophthalmologist Aruna, camp counsellor Sai Kumar, Sudheer, camp coordinator Andaluri Lakshmi, Joga Nagalakshmi, ఎం చిట్టిబాబు, ప్రసన్న కుమార్, ఈశ్వరి, నీలాద్రి వాసు, నీలాద్రి ప్రసాద్, నీలాద్రి రమ్య, పడాల హరిత తదితరులు పాల్గొన్నారు. అనంతరం బొమ్మూరు శ్రీ వివేకానంద మహారోగ ఆరోగ్య కేంద్రంలో వృద్ధులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు తోరాటి ప్రభాకర్రావు, పి దేవానందం, పి చిన్ని, రెహమాన్ ఖాన్, మట్టా రమేష్, డి సాయి రామారెడ్డి, ఎం చిట్టిబాబు, జి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.